కాచమల్లు చిన్నసుబ్బారెడ్డి గారు, చింతలపల్లి గ్రామం, ఐదో బహుమతిగా 20,116 రూపాయలు దాతలు. వారికి పేరు పేరున ధన్యవాదాలు. రైట్. నా కాళాశ్రీ శ్రీశాంత్ రెడ్డి గారు ఉన్నారా? సీనియర్స్ విభాగంలో చివరి ఎత్తైనటువంటి, చివరి ఘట్టమైనటువంటి ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ధర్మ దక్ష. ఈ జత అయిపోతేనే దాతలందరికీ కూడా విజ్ఞప్తి, ఆ యొక్క బహుమతులు రెడీగా తీసుకోవాలి. అబ్బో. వెళ్ళిపోవాలి, సైడ్ వెళ్ళిపోండి మీరు. జనాలు ఎవరు రావద్దు దగ్గరికి. ఎక్కడో లెక్క నిలబడుకోనయ్యా. ఆషామాషి కాదు, 1,00,116 రూపాయల కట్ట కట్ట రావాలి. ఇంకా కాంట్రాక్టర్ గారు మీ కట్టను బయటికి తీసుకురండి రెడీగా. టైం అయింది, ఆ కట్టంగా బయటికి రావాలా. చివరి జత, చివరి ఘట్టం అండి. ఎంవీఎస్ఆర్ బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆషామాషి గారు మిత్రమా, 20 నిమిషాల సమయం, 1,00,116 రూపాయల కట్ట కట్ట.
బాషా బుల్ రేసింగ్. బాషా బుల్ రేసా?
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
బాషా బుల్ రేసా?
మొదటి రెండు, మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సెల్ ఏది సెల్లు? వాళ్ళు వచ్చిందా సెల్లు?
Side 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 side, దూరం పోండి, జనాలు దూరం పోవాలా? ఒక అరగంట దయచేసి దూరంగా పోండి. ఏమైనా ఎంవిఎస్ఆర్ బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి ధర్మ దక్ష చిత్తల జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉన్నది, పోరాటం చేయాలి. కేకలేయాలి, విజులు కట్టాలా? దూరం పోండి, దూరం పోండి, దూరం వెళ్ళిపోండి. బాహుబలి కేక! అయ్యాయి! జనాలు దూరం వెళ్ళిపోండి, ఆ చివరంగా వాళ్ళు దూరం పోండి. పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవకాశం మరి మీకేంగా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? కేకలేని విజిల్ కొట్టాలి మరి. అవకాశం అయితే ఉంటది, పోరాటం చేయాలా? కేకలు, చప్పట్లు. ఎంవిఎస్ఆర్ బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత ధర్మ దక్ష. ముందు వెళ్ళిపోండి, నిలువ చివరి. అబ్బో, లోపల బయట వెనకల తుక్కు తుక్కే, గొలుపు మీద వాపు కనపరాదంతే. అయ్యా!
కేకలేయాలి, చప్పట్లు కొట్టాలా? నా లైవ్ ఇస్తున్నాను, మీరేం వీడియోలకి ఆశపడద్దు, ఓకేనా? లైవే ఏర్పాటు చేసాం, 2 లైవ్లు ఉన్నాయి. ఏమయ్యా చివరి జత అండి, ఈ జత రసవత్తరమైన పోరాటంగా మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి 2, 3 స్థానాలకు వెనకబడి నాలుగవ స్థానానికి కూడా 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్నా సైడ్ నా పంపించానన్నా సార్, పోలీసు వారికి విజ్ఞప్తి సార్, దయచేసి జనాలు బయటికి వెళ్ళాలమ్మా. అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎంవిఎస్ఆర్ బుల్స్ భర్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బా తుక్కు తుక్కే కేకలు కేరింతలు కొట్టాలా మిత్రమా? Side side side. అవకాశం ఉన్నది. దూరం ఉండి జనాలు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. నా జనాలు ఎనికి కూడా మీరు వీడియోలు తీయొద్దు, సైడ్ పోండి, కొడళ్ళు ఉంటాయి, జాగ్రత్త. పూర్తిగా రష్ కావాలి, చూసుకో నాగేశ్వరరావు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడే ఉన్నాయి. నాలుగవ స్థానానికి 4 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఉందే చెప్తున్నాను, ఏముంది దాంట్లో? శ్రీ కాశీనారాయణ స్వామి, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మాచర్ల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారి జత ధర్మ దక్ష గిత్తల జత పోటీలో ఉన్నాయి. కేక, హా, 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 హా. తుక్కు తుక్కే. అటు చివరికి వెళ్ళి తిరిగి, ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 136 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఏడికి జనాలందరూ? పోలీసు వాళ్ళు ఉన్నారు, ఏమది జనాలు ఏమైనా మంచి కైపులో ఉన్నారు, దెబ్బ పడితే ఇడుతుంది కైపంతా. తొక్కినాడు ఈ రౌండ్లో ఎక్సలేటర్ కొద్దిగా అవకాశం మరి. నా ఏనా జనాలందరూ వెనకమని పోతున్నారు, కమిటీ వాళ్ళు కూడా నిలబడుకోండి ఎక్కడ అక్కడ. బయటికి పోదాం. పోనా, టైం ఉంది, టైం అంతా తోలాలి కదా, సగం టైం అయిందన్నా ఇదేనా? పూర్తిగా టచ్ కావాలి. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా బాహుబలి జ్వాల గిత్తల జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఎక్కింది మెజార్టీ. రెండవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేకలు, చప్పట్లు, విజిల్లు. మొదటి స్థానానికి 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సైడ్ సైడ్ పంపించండి సార్, ఏమయ్యా సైడ్ వెళ్ళిపోండి. లేదు, కరెంటు తగ్గిపోతుంది. సుబ్బారెడ్డి ఛార్జింగ్ కట్టాలా? ఆశావాసి గారు ఇక్కడ 1,00,116 రూపాయల కట్ట. అంచనా లేకుండా హామీలు ఇస్తున్నారు. అంచనా లేకుండా హామీలు ఇవ్వడానికి పోలవరం డ్యామా, పట్టిసీమ తూమా, పిల్లకాలువా అవకాశం ఉన్నది. వదులు బాహుబలి, కట్టప్ప, ఎట్టప్ప, తుక్కు తుక్కుగా పడుతున్నారు. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అలా సైడ్ పంపిందయా ఏమది? అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 10 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే రెండో బహుమతి 80,000 రూపాయలు కైవసం చేసుకుంటారు. అవకాశం అయితే ఉంది. కేకలైన మరి విజులు కొట్టాలా? మర్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు చప్పట్లు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మర్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా, ధర్మ దక్ష జత పోటీలో ఉన్నాయి. 5 నిమిషాలు ఉన్నది సమయం ఇంకా. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 10 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే రెండో బహుమతిని, అటు చివరికి వెళ్లి తిరిగి 136 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే మూడో బహుమతిని కైవసం చేసుకుంటారు.
దూరం పోనన్నా, కొలాలు తగులుతాయి. పోండి దూరంగా. ఏమది అర్థం చేసుకోవాలా? అవకాశాలు ఉన్నాయి. రెండో బహుమతి 80,000 రూపాయలు కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి 10 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 80,000 రూపాయలు రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. ఇంకా కేకలేయాల, చప్పట్లు కొట్టాలా? నీకింకా సమస్యలు నీకు ఎవడయ్య మాట అయినానే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎవరి అదృష్టం వాళ్ళది, తిప్పినాక తెలుస్తుంది సినిమా. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ రౌండ్ లో ఈ జత రెండవ స్థానానికి 23 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నా సైడ్ సైడ్ పోనీ, 3 నిమిషాలు ఉన్నది సమయం. మన నా సైడ్ వాళ్ళ ఇటు చివరికి, ఇటు చివరికి వచ్చి, ఇటు చివరికి వచ్చి రెండవ బహుమతి 80,116 రూపాయల కట్ట మీ అకౌంట్కు ట్రాన్స్ఫర్ అయ్యి డైరెక్ట్. అవకాశాలు అయితే ఉన్నాయి. ఇటు చివరికి రావాలి, తిరగాలి, 10 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి. మొదటి బహుమతులు రెండో బహుమతులు కైవసం చేసుకుంటారు. మొదటి బహుమతులు కాదండి, రెండో బహుమతులు. కేకలు, చప్పట్లు, విజులు రావాలా? అవకాశం ఉంది. సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు. ఇటు చివరికి రావాలి, తిరగాలి, 10 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి. కేకలైన మరి విజులు కొట్టాలా? ఓ జనాలు రావద్దు వెనక. మరి ఏం జనాలు సార్? జనాలు ఆపండి సార్. ఏమది? ఏ ఏ ఎద్దులేవు, అవలేలు పడద్దు లాస్ట్ లో. తోలుకుంటారు, టైం ఉంది, తొక్కినాడు, మొత్తగా తొక్కినాడు ఎక్సలేటర్. ఏమేం జనాలు ఏమి అర్థం ఉందా లేదా? ఏనా వాళ్ళు ప్రతి ఒక్కరు తోలుకోవాలని వస్తారు, మీరు లాస్ట్ లో మాత్రం ఇటు చేయొద్దు. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 10 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. సైడ్ సైడ్ వండి మీరు జనాలు, సైడ్ సైడ్ వండి. ఒకసారి రావాలి కొద్దిగా ముందుకు. 10 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. ఓకే, రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. 20 సెకండ్లు ఉన్నది. రైట్, రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. 10 సెకండ్లు, 10 సెకండ్లు. నా రెండో బహుమతిని అయితే కైవసం చేసుకున్నాయి. ఇంకా సైడ్ ఓండి, ఇంకా చెప్పేసినా కదా దీని రిజల్ట్. పోండి, సైడ్ ఓండి. టేప్ పెట్టండి.
ఏంటి తమ్ముడు ఇది వెనక ఇది దేనికి?
శ్రీ కంచనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా ధర్మ దక్ష ఈ యొక్క గిత్తల జత లాగిన దూరము 1628 అడుగులు. అనగా 8 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 9వ రౌండ్ లో 28 అడుగుల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత రెండో బహుమతి 80,116 రూపాయలు కైవసం చేసుకున్నారు. రైట్.